అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ డాక్టర్ సి భవానీదేవి గారు రచించినటువంటి గోపురం అనే కథ. మరి కథలోకి వెళ్దామా? కాశీ విశ్వనాథుని గుడి గంటలు సుప్రభాత కీర్తనలను ఆలపిస్తున్నాయి. ఆ గుడి గోపురం చూస్తూనే పరమేశ్వర శాస్త్రి మనస్సు పులకించిపోయింది. జీవితంలో ఒక్కసారైనా కాశీ దర్శించాలని, విశ్వనాథుని చూసి తరించాలి అన్న కోరిక ఇన్నాళ్లకు తీరింది అన్న ఆనందంతో కళ్ళు చెమర్చుతున్నాయి. శాస్త్రి వెనక కిట్టప్ప వడివడిగా అనుసరిస్తున్నాడు. ఇద్దరూ విశ్వనాథుని ఆలయంలోకి ప్రవేశించారు. ప్రభో ప్రాణనాథం విభో విశ్వనాథం స్వరంలో శివధ్యానాన్ని ప్రతిష్ఠిస్తూ స్తోత్రం చేస్తూ ముందుకు కదిలారిద్దరు. ఎందరో దేవతలు కొలువైన విశ్వనాథుని సమక్షంలో శాస్త్రి మనసు ఈశ్వర దర్శనం కోసం ఉబలాటపడింది. శివుడు అభిషేక ప్రియుడు. కాశీలింగాన్ని సుప్రభాత వేళ హరహర మహాదేవ అంటూ జలాభిషేకం చేస్తున్నారు భక్తులతో. కైలాసం కదలి వచ్చినట్టుంది. శాస్త్రి విశ్వనాథునికి అభిషేకం చేసి పూలహారం సమర్పించాడు. కిట్టప్ప కూడా అలాగే చేశాడు. భక్తిగా ఇద్దరూ బయటికి కదులుతున్నారు. కిట్టప్ప చూపులు 4 అడుగుల దూరంలో ముందు నడుస్తున్న శాస్త్రి మీదే నిలిచాయి. నిండైన ఆజానుబాహు విగ్రహం, పచ్చని దేహఛాయ, నుదుట విభూతి రేఖలు, సాంప్రదాయకమైనటువంటి గోష్పదం, చురుకైన చూపులు ఆకట్టుకుంటాయి. మెడలో రుద్రాక్షలు, మెరుపు తీగ లాంటి జంధ్యం, శివదీక్షతో తదేకంగా కాశీ విశ్వనాథుని కేసి చూస్తూ కదిలి వెళుతున్న పరమేశ్వర శాస్త్రిని చూస్తూ ఉంటే పరమశివుని ప్రమదగణాల్లో ఒకరు కైలాసం నుంచి కదిలి వచ్చాడు అనిపిస్తోంది. మనస్సులోనే నమస్కరించాడు కిట్టప్ప. ఈ మహానుభావుడి వల్లనే కాశీ విశ్వేశ్వరుని సందర్శన భాగ్యం కలిగింది అనుకున్నాడు. విశ్వనాథుణ్ణి తనివి తీరా దర్శించి ఇద్దరూ బయటకొచ్చారు. వెనుదిరిగి ఒకసారి గుడికి నమస్కరించాడు పరమేశ్వర శాస్త్రి. ఆయన కళ్ళల్లో చిప్పిల్లిన నీటి బిందువులని కిట్టప్ప కంటపడకుండా పై కండువాతో అడ్డుకున్నాడు. మరో గంటకు వాళ్ళు గంగా తీరంలో ఉన్నారు. చూశావరా కిట్టప్ప, ఇందాక గంగమ్మని దూరంగా చూశాం. ఇప్పుడు చూడు ఎంత కరుణ నింపుకొని కనిపిస్తోందో. పాపాత్ముల్ని కూడా ఒడిలో చేర్చుకుని ఆదరిస్తోంది అన్నాడు శాస్త్రి భక్తిగా. అవునండి, సినిమాల్లో చూసినప్పుడు నిజంగా గంగను చూడగలనా అనుకున్నాను. మీ వల్లే కిట్టప్ప భక్తిగా నమస్కరించాడు. ఈ వేళటి ప్రపంచంలో అంతా తమ కోసమే ఏ పనైనా చేసుకుంటారు. అలాంటిది భగీరథుడు తన తాత తండ్రుల కోసం ఘోర తపస్సు చేసి వారి ముక్తి కోసం ఈ దేవనదిని రప్పించాడు.
తండ్రుల కోసం, తాతల కోసం ఇంతటి మహత్తర కార్యం చేయటం ఇవాళ మనం ఊహించే విషయమేనా? తల్లిదండ్రుల కోసం ఒక్క గంట కూడా కేటాయించలేని ఐశ్వర్య సంపాదనలో పిల్లలు ఎటు కొట్టుకుపోతున్నారో నిట్టూర్చి నది వైపు అడుగులేశాడు శాస్త్రి. కిట్టప్ప శాస్త్రి సంచిని ఎడంచేత్తో హృదయానికి భద్రంగా అదిమి పట్టుకుని ఆయన్ని అనుసరించాడు. శాస్త్రి ఆగాడు. వెనుతిరిగి కిట్టప్పను ఆగమని చేత్తో వారించాడు. నువ్వుండరా, అలా ఒడ్డున కూర్చో, నేను జపతాపాలు ముగించి స్నానం చేసొస్తాను, తర్వాత నువ్వు చేద్దు, సంచి జాగ్రత్త. ముందుకు కదిలిన శాస్త్రి కేసి చూస్తూ ఒకచోట కూర్చున్నాడు కిట్టప్ప. కంటి చూపు అందినంత మేర పరమపావని గంగానదిని భక్తిగా ప్రేమగా చూశాడు శాస్త్రి. అమ్మలా చేతులు చాపుతూ తనను ఒడిలోకి ఆహ్వానిస్తున్నట్టు అనిపించింది. చిన్నప్పుడే చనిపోయిన అమ్మ మళ్ళీ స్పర్శించినట్టు అనిపించింది. ఇంకొక అడుగేశాడు. పాదాలు దాటి నీళ్లు పైకొచ్చాయి. మనసు సముద్రంలా ఉప్పొంగింది. ఎన్నాళ్ల నుంచి ఈ శుభగడియ కోసం ఎదురు చూశాను. పూల దండని తాకినట్టు నీళ్లను తాకి కుడి చేత్తో నెత్తి మీద జల్లుకున్నాను. కొన్ని నీటి చుక్కలు భుజం మీదకి జారి వీపు మీదకి పొట్ట మీదకి పడ్డాయి. శరీరమంతా పులకరించింది. చిన్నప్పుడు లాలపోసేటప్పుడు అమ్మ చేతులకి అందకుండా అటూ ఇటూ పరిగెత్తేవాడు. అమ్మ వెంటపడి బతిమలాడి బుజ్జగించి స్నానం చేయించేది అమ్మ. ఆ మాటే మనసునంతా వెన్నలా కరిగిస్తుంది. అమ్మ ఎలా ఉండేది, ఆ కళ్ళల్లో ఎంత ప్రేమ కరుణ. రాను రాను అమ్మ బొమ్మ మసకేసినట్టుగా అనిపిస్తోంది. నలుగురు అక్క చెల్లెళ్ల మధ్య ఎంత గారాభం, అంతా తన కాళ్ల కింద అరచేతులు పరిచి పెంచారు. కాళ్లకు మువ్వల పట్టీలు, తలకు కొండి చుట్టి, నెమలిపించం పెట్టి, పట్టు దోవతి చుట్టి కన్నయ్య అనేది అమ్మ. నా దిష్టే తగులుతుంది అని దిష్టి చుక్క దిద్దేది. తనను విడిచి ఒక్క క్షణమైనా ఉండగలిగేదా? మరి శాశ్వతంగా వదిలి వెళ్ళిపోయిందేమిటి? అసలు అమ్మ లేకుండా ఒంటరిగా ఎలా ఉండగలిగాడు? మరో అడుగు ముందుకేశాడు. నీళ్లు పిక్కలు దాటుతున్నాయి. అమ్మ లేకపోతేనే అలివేలును చూపించి వెళ్ళిందిగా. అలివేలు తన పట్ల చూపించిన ప్రేమ వల్లే అమ్మ లేకపోయినా బతికున్నాడు. అవును, అలివేలు అమ్మను మరిపించింది. 50 ఏళ్ల పాటు కంటికి దీపంలా చూసుకుంది. తనకేం కావాలో తనకు తెలియకపోయినా అలివేలుకు తెలిసేది. తన కాల్లో ముళ్ళు దిగితే ఆమె కంట నీరు తిరిగేది. అమ్మే మరో రూపంలో అలివేలులా వచ్చింది అని అనిపించేది. ఇద్దరు కొడుకులు పెరిగి అమెరికా వెళ్ళి ప్రయోజకులు కాగానే తన కర్తవ్యం తీరిపోయినట్టుగా నిద్రలోనే నిష్క్రమించింది అలివేలు. అప్పటినుంచి తన జీవితం దీపం లేని గుడిలాగా మారిపోయింది. భార్య ఉన్నప్పుడు చాలామంది మగవాళ్లలా శాస్త్రికి కూడా ఆమె విలువ తెలియలేదు. ఆమె పోయాక అంతవరకు అర్థం కాని సత్యం వెలుగులోకి వచ్చి జ్ఞానోదయమైంది. అలివేలున్నప్పుడు ఎప్పుడూ ఆమెను అగౌరవపరచలేదు. కానీ ఆమె లేని జీవితం శ్మశానంలో ఒంటరి నడకలా ఇంత నిస్సహాయంగా ఉంటుందని మాత్రం ఊహించనేలేదు. పరమేశ్వర శాస్త్రి ఆలోచిస్తూ నీళ్లలోంచి దోవ చేసుకుని వెళుతున్నాడు. అలివేలు పోయినప్పుడు ఇద్దరు పిల్లలకి అమెరికా నుంచి రావటానికి కుదరలేదు. నట్టింట్లో శవాన్ని పెట్టుకుని వాళ్ళ కోసం ఎంతగానో ఎదురు చూశాడు. ఏదో ఆశ. అలివేలు పిచ్చిది. వాళ్లకు జ్వరం వస్తే ఎన్ని రాత్రుళ్ళు నిద్ర మానేసింది, ఎన్ని రోజులు అన్నం మానేసి సపర్యలు చేసింది. వాళ్లకు మాత్రం అమ్మను కడసారి చూడటానికి తీరికే లేదు. పైగా అంతిమ సంస్కార దృశ్యాలు వీడియో తీసి పంపమని పెద్దాడంటే, ఎందుకన్నయ్యా వేస్ట్ ఆఫ్ మనీ, చూసి ఏం చేస్తాను చెప్పు, బాధపడటం తప్ప అంటూ వారించాడు చిన్నవాడు. తన మనసు పాతాళంలోకి కుంగిపోయినా ఏమీ అనలేకపోయాడు. ఇల్లు అద్దెకిచ్చో అమ్మేసో మాతో వచ్చేయండి, పెద్దాడి సలహా. పెద్ద కోడలు పక్కకెళ్ళేదో సైగ చేసింది. వాడే మళ్ళీ అన్నాడు, పోనీ ఇక్కడే ఏదైనా వృద్ధాశ్రమంలో, అక్కడికి వస్తే ఎటూ మీకు తోచదు అని నసిగాడు. చిన్నవాడు వంత పాడాడు. ఏదో చెప్పబోతున్న స్నేహితుడు నాగభూషణం చేపట్టుకుని సున్నితంగా ఆపాడు తనే. ఈ పిల్లల కోసమేనా ఆటో ఎక్కితే డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయని మైళ్ళ దూరం నడవటం, అన్నంలోకి 2 ఐటమ్స్ చేసుకోకుండా ఒకటే చేసుకుని తినటం, పండక్కి బట్టలు మానేసి వాళ్ళ పుస్తకాలు కొనటం. పోనీలేరా, కొన్నాళ్ళు చూద్దాం, అంతగా ఉండలేకపోతే ఏదో ఒకటి చేస్తాను. ఆ సంభాషణని తనే తుంచేశాడు. చాలా రిలీఫ్గా ఫీల్ అయిన కొడుకులు విషాదాన్ని నటిస్తూ ఆనందంగా అమెరికా ఫ్లైట్ ఎక్కేశారు. ఆలోచనల అలల మధ్య మరో అడుగు వేశాడు శాస్త్రి. నీళ్ల అలలు మోచిప్పల్ని చేప పిల్లల్లా చుట్టుకుంటూ చుట్టాల్లా పలకరిస్తున్నాయి. అలివేలు అస్థికల్ని ఇలా కృష్ణ నీటిలో పెన్నిదిని జార విడిచినట్టు కలిపేశాడు. ఇవాళ మాత్రం మనసంతా ప్రశాంతంగా ఉంది. ఇంకెన్నాళ్ళండి, ఈ 2 ఏళ్ళు కష్టపడితే నా బిడ్డలు రెండు చేతులా సంపాదించి మనల్ని నేల మీద నడవనివ్వరు. అలివేలు మాటలు నిజమవుతున్నాయి. నేల మీద నడవనివ్వటం లేదు. స్వాతిలో మాలతీ చందూరు గారు పరిచయం చేసిన నవల అమ్మకేమైంది చదివి ఏడ్చేశాడు తను. నిజంగా తల్లి కోసం అంతగా తప్పించే పిల్లలుంటారా? తమకంటూ ఒక కుటుంబం, ఒక ప్రపంచం ఏర్పడిన తర్వాత అమ్మ గురించి ఆవేదనతో రెపరెపలాడే ఆమె జీవితం కోసం చేతులు కాపు కాసే పిల్లలుంటారా? పిల్లల కోసం తల్లిదండ్రులు చూపించే ప్రేమ తపనల్లో కనీసం పదో వంతైనా పిల్లలు వాళ్ళ పట్ల చూపించలేరా? భారంగా మరో అడుగు వేశాడు శాస్త్రి.
నీళ్లు తొడల దాకా వచ్చాయి. చిన్నప్పుడు నీళ్లల్లో ఆడుతూ ఉంటే జలుబు చేస్తుందని గాబరాగా ఒళ్ళంతా తుడిచి బట్టలు మార్చేదమ్మ. ఈవేళ అమ్మ ఎందుకో మరీ మరీ గుర్తొస్తోంది. దూరంగా కిట్టప్ప శాస్త్రికేసి ఆదుర్దాగా చూస్తున్నాడు. వాడి మొహంలో క్రమక్రమంగా ఆందోళన చోటు చేసుకుంటోంది. ఏదో అర్థమైనట్టుగా శాస్త్రికేసి కుడి చేయి ఊపుతూ గట్టిగా అరిచాడు. పంతులు గారు, ఇంకా లోతుకి వెళ్ళకండి, త్వరగా బయటకు వచ్చేయండి అని మళ్ళీ మళ్ళీ కేకలు పెడుతున్నాడు. ఈ కేకలేవి శాస్త్రి చెవులకు సోకినట్టు లేవు. సోకిన ఆయన పట్టించుకోదలుచుకోలేదేమో. అడుగులు పడుతూనే ఉన్నాయి. నీళ్లు భుజాల దాకా వచ్చాయి. కిట్టప్ప తీరం దగ్గర అటు ఇటు పరిగెడుతూ అరుస్తున్నాడు. వాడి గొంతులో దుఃఖపు జీర పంజరంలో పక్షిలా గిసగిసలాడుతోంది. నదిలోంచి శాస్త్రి కిట్టప్పకేసి చేతులు ఊపాడు, ఇక వెళ్ళిపో అన్నట్టు. కిట్టప్ప గుండె గుబేలు మంది. శాస్త్రి రెండు చేతులు పైకెత్తి పరమేశ్వరుడికి, జన్మనిచ్చిన తల్లికి నమస్కారం చేశాడు. ఆయన కళ్ల ముందు చివరిగా జ్వర భారంతో దిక్కులేక తను మంచాన పడిన దృశ్యం, అలివేలు చావు మెదిలాయి. భగవంతుడా, తల్లిదండ్రుల మీద దయ ప్రేమ లేని పిల్లల్నిచ్చే కన్నా గొడ్రాలుగా మిగిల్చు, నాలాంటి వారికి ఇచ్ఛామరణం ప్రసాదించు అని చేతులెత్తి ప్రార్థించాడు. తరతరాల భారతీయ కుటుంబ సంస్కృతి గోపురంలా ఆ నమస్కారం క్రమంగా గంగలో మునిగిపోయింది. నేల మీద కూలబడి ఏడుస్తున్న కిట్టప్ప ఏవో గుర్తొచ్చినట్టు సంచి తీశారు. కొన్ని వందల కట్టలు ఓ ఉత్తరం విప్పి చదివాడు. నాయనా కిట్టు, నువ్వు జీర్ణించుకోలేని నిజం. ధర్మరాజు వెంట యములులా నువ్వు చివరిదాకా నా వెంట వచ్చావు. నా ఇల్లు నీ పేర రాశాను. ఈ డబ్బులో కొంత నా కర్మకాండలకు వాడి మిగిలింది నువ్వు తీసుకో. నా శవ సంస్కారం నువ్వే చెయ్యి. నా కొడుకులకి కబురు పంపక్కర్లేదు. నీకు చేతనైతే నీలాంటి అనాథను చేరదీ. అలవేలమ్మ రుణం ఇలా తీర్చుకో. నీకు శుభం. ఆశీస్సులతో శాస్త్రి. కిట్టప్ప గుండెలు పగిలేలా ఏడవలేదు. శాస్త్రి వాడికి నేర్పిన చదువు ఆయన కడసారి కోరిక తెలుసుకోవటానికి ఉపయోగపడింది. కిట్టప్ప రాల్చే అశ్రుధారలు మానవ సంబంధాల మీద నమ్మకాన్ని మళ్ళీ చిగురింపజేస్తున్నాయి. అదండి కథ. చివరికి కొడుకులు కూడా ఎవ్వరూ పట్టించుకోకపోయినా ఆ ఇంట్లో ఉన్న ఒక కిట్టు, అతను మాత్రం ఆ కిట్టప్ప ఎంతో సహాయం, ఆయనతో పాటు ఎలా ఉండి ఆయనతో పాటు జీవితం సాగించి ఆయనతో ఒక తోడుగా ఉండి అన్నీ చేశాడు కనుకే ఆయన ఆ కాశీ విశ్వేశ్వరుడి దగ్గర ఆ గంగలో ఆయన మునకేసే వేళ ఆయన చెప్పాడు క్లియర్గా, అవన్నీ ఆ కట్టలు కూడా అక్కడిచ్చి నువ్వు ఇల్లు కట్టుకో అని చెప్పనేసి ఎంతో చక్కగా ఆ ఇల్లు కూడా ఆయన పేరు రాసేశాడు. అదండి, ఎవరైతే మన చూస్తారో వాళ్ళకే చెందుతాయి అనేది ఆ కథ బట్టి మనకు అర్థమవుతోంది. కాకపోతే ఆయన అలా వెళ్ళిపోవటం మనసుకు బాధ కలిగించే విషయమే, అది ఎప్పటికైనా అంతే. కాకపోతే వారణాసిలో అంటే కాశీలో మరణించడం అనేది కూడా ఒక పుణ్యకార్యమే అంటారు అందరూ. ఎందుకంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోవటమే, ఎందుకంటే లయకారకుడు ఆయనే. అందుకోసం thank you very much.